అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD news KNR.
October నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున లైన్స్ క్లబ్ ఆఫ్ కరీంనగర్ బొమ్మకల్ వారి ఆధ్వర్యంలో బొక్కల సాయి కిరణ్ పటేల్ జన్మదినము సందర్భంగా బొమ్మకల్ సెంటర్ లైటింగ్ ఇటుకబట్టీల్లో పనిచేసే వలస కూలీలకు దాదాపు నూట యాభై మంది అవసరార్థులకు అన్నప్రసాద వితరణ చేయడం జరిగిందని లయన్ శ్రీమతి చింతల లావణ్య కిషన్ పటేల్ గారు తెలిపారు. ఈ కార్యక్రమానికి Karimnagar Congress party assembly contested M L A Purumalla Srinivas గారు విచ్చేసి ప్రారంభించడం జరిగిందని తెలిపారు. అలాగే ఈ కార్యక్రమంలో శ్రీమతి బొక్కల రేణుక జయరాం పటేల్ గారు, ఎంజేఎఫ్ లయన్ భట్టు రాజేందర్ గారు, కామరెడ్డి రామరెడ్డి గారు, చింతల శివాని, ఎట్టెపు వేణు, కందుల సాగర్, మహేష్ తదితరులు పాల్గొన్నారని లయన్ శ్రీమతి శ్రీ చింతల లావణ్య కిషన్ పటేల్ గారు తెలిపారు. ఈ సందర్భంగా పురుమల్ల శ్రీనివాస్ గారు మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం.
అటు అటు ఇటు ఇటు ఫోటో
ऊपर पकड़ रहे. हाँ चलो.
అందరికీ నమస్కారములు. ఈరోజు మా అల్లుడైన బొక్కల సాయి కిరణ్ పటేల్ గారి జన్మదిన పురస్కరించుకొని బొమ్మకల్ గ్రామంలో ఇటుక బట్టీలలో పనిచేసే శ్రమజీవులకు, కార్మికులకు మరియు కర్షకులకు అందరికీ అన్న వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా వారి మామగారైన కిషన్ పటేల్ గారు మరియు కుటుంబీకులు మరియు వారి మిత్రులు, శ్రేయోభిలాషులు, ఇక్కడ బంధువులతోటి అందరితోటి ఈ కార్యక్రమాలు చేపట్టి కార్యక్రమంలో ఇటుక బట్టీలో పనిచేసే వ్యక్తులకు భోజనం సౌకర్యం కల్పించడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా బొక్కల సాయి కిరణ్ పటేల్ గారికి రాబోయే కాలంలో భవిష్యత్తులో ఒక ఉన్నత స్థాయిలో ఉంచుకుంటూ ఆ భగవంతుడు మంచి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి, అష్టైశ్వర్యాలు ఇచ్చి, భోగభాగ్యాలు ఇచ్చి, అంటే చల్లగా చూసే ఆయన కుటుంబాన్ని కూడా చల్లగా చూడాలని కోరుకుంటూ రాబోయే కాలంలో అతనికి వందల వేల మందికి సహాయ సహకారాలు అందించే విధానాన్ని మరి ఇటువంటి జన్మదినాలు ఇంకెన్నో కార్యక్రమాలు జరిపించుకుంటూ ఎన్నో ఇటువంటి కార్యక్రమాలలో పార్టిసిపేట్ అయ్యే విధంగా మాకు అవకాశాలు కల్పించుకుంటూ వారు ప్రజలకు అత్యున్నత సేవలు అందించే భోగభాగ్యాలు కలవాలని కోరుకుంటూ, ఈ రోజు మనందరి తరపున, మన ఇండియా తరపున, అక్కడ మన ప్రపంచ దేశాల్లో ఉన్న బొక్కల సాయి కిరణ్ పటేల్ గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ, anyhow, wish all the best Patel గారు. Happy birthday to you again. నమస్కారము.
Thank you.
చలో, అది చేసిన కొంచెం కనిపిస్తారంట.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు all force institutions Karimnagar, Paramita schools Mankammathota Padmanagar Karimnagar, Tejas defence academy and junior college Kothapalli Karimnagar, Shri Chaitanya junior college Karimnagar, S V J C junior college Tigalutapalle Karimnagar, Saint George international and Paradise schools Rekurthi Karimnagar, Maner schools Mankammathota Padmanagar Karimnagar, Oxford schools Ramnagar Kamanpur Karimnagar, Bansal classes junior college Rekurthi Karimnagar, Atom classes coaching and tuitions housing board చౌరస్తా కరీంనగర్. అస్సలం అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. Please subscribe.